చేసేస్తాడు. డబ్బు లేకుండా ఒక్కొక్కరి మీద ఇంత అప్పు మోపుతాడని చెప్పాడు కదా. ఇప్పుడు దానికి డబల్ చెప్పి పెట్టినాడు కదా. ప్రతి ఒక్క ఇంటికి ఇంత ఇస్తాను, ప్రతి ఒక్క ఎంతమంది ఉంటే వాళ్ళకి అమ్మఒడి ఇస్తానని చెప్తున్నాడు. ఒక్కొక్కరికి ఈయన మన జగన్మోహన్ రెడ్డి దాన్ని చెప్పిన ఆయన దగ్గర ఎనభై వేల కోట్ల మేడం, ఈయన ఒక లక్ష పైన పోతుంది, ఒక లక్ష డెబ్బై కోట్లు పైన పోతుంది ఈయన సంక్షేమ పథకం. అప్పుడు ఎక్కడ పోతుంది? అప్పుడు రాష్ట్రం పాడి పాడైపోదా? ఎక్కడ పోతుంది రాష్ట్రం? మీరు చేస్తే బాగా, మీరు చేస్తే చెడ్డది. మన ఈయన కూడా మన ఎమ్మెల్యే క్యాండిడేట్ తన దగ్గర ఉన్న వాళ్ళంతా పాలలో మునిగి పవిత్రులై వచ్చినట్లు, అపోజిషన్లో ఉన్న వాళ్ళంతా చెడ్డవాడు, దొంగలు, భూ కబ్జాదారులు,
ఆ పక్కన దొంగలు,
పక్కన ఉన్న వేరే వాడు మంచివాడు కదా.
వాళ్ళ పక్కన ఎవరు లేరు, దొంగలు లేరంట.
సేరా వీళ్ళంతా వీళ్ళంతా అంతా ప్యూర్ ఉన్నారా వీళ్ళంతా? ఇట్లా అబద్ధాలు చెప్పుకొని ఊరూరు తిరిగి ఓట్లు వేస్తే ఎవడు వేయడు, ఎవడు వేస్తాడు? మనిషి ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి మూడు సార్లు ఎందుకు గెలిచినాడు? మంచి పని చేసినాడని గెలిచినాడు. అప్పుడు మీనాక్షి నాయుడు గారు ఎందుకు ఆయన కూడా చేసినాడు అని గెలిచినాడు. ఇప్పుడు తిరుపతి వెంకన్న దగ్గర ఎందుకు పోతాడు? ఆశీర్వాదం చేస్తాడు, మంచి చేస్తాడు అని పోతారు గుడికి. పో లేకుంటే ఎవరు పోరు. అట్లా ఎవరైనా గెలిచాలి, ఒక ఆశీర్వాదం ఉంటే మంచి పని చేస్తాడంటేనే గెలుస్తారు. కానీ ఎవరు లేదు, నేను గెలిపిస్తాను, నేను ఇది చేస్తాను అంటే చేసుకో, భగవంతుని ఆశీర్వాదం ఉంటే నువ్వు గెలుస్తావు. ఎవరు వద్దంటారు మిమ్మల్ని? వద్దన్నానా ఎవరన్నా? కానీ ఇట్లా కలబులి జబ్బులు ఉంటే నీవు ఒక కాన్స్టిట్యున్సీలో ఒక ఊరికి వచ్చినప్పుడు ఆ ఊర్లో ఏముంది, ఎవరు ఎట్లా వాళ్ళు తెలుసుకొని వచ్చి మాట్లాడాలా. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను ఆయనకి, మూడు ఎకరాలు నేను అమ్మింటే చూపించమని చెప్పండి, దానికి ఇచ్చిన ఆ మూడు ఎకరాలు ఇచ్చింటే చూపించమని చెప్పండి, తర్వాత నాది ఇనాం భూమి అమ్మినామంటే చూపించమండి, ఛాలెంజ్ చేస్తున్నాను ఆయనకి. వచ్చి తను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చి చూ ఇప్పిస్తానని చెప్పినట్టు ఆయన చెప్పండి సార్. ఆయన ఎమ్మెల్యేని కాడు, ఎక్కడి నుంచి వస్తాడు? అయ్యేదే సాయి ప్రసాద్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్. ఇట్లా పనులు చేసుకుంటూ పోతే మాకు ఊరికి వచ్చినాడు, నీ మేనిఫెస్టో ఏముంది, మీరు ఏమి చేస్తారు అది చెప్పండి, వద్దనే లేదు. మీరు మీరు మాకు కావాల్సింది ఇంత ఇది, మా పరిస్థితి, మా మేనిఫెస్టో అవుతుంది, మేము ఇంత పేదలకి ఇంత చేస్తాము, బడుగు బలుగు బడుగు బల బలహీన వర్గాలకి ఇంత పని చేస్తామని చెప్పి మీరు ఓట్లు అడగండి. వేసేవాళ్ళు వేస్తారు, లేకుండా లేకు లేకుండా మీ మేనిఫెస్టో ఏముందో చెప్పండి. అది కాకుండా నేను అది నేను ఇది వాడు ఆ ఊర్లో ఆయన కబ్జా చేసినాడు, నీవు చూసినావా? నువ్వు వాడు ఎవడో గిట్టినోడు చెప్తే దాన్ని తీసుకుని నువ్వు మాట్లాడతావా? ఇదే నాకు ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉండే ఉండాల్సింది కూడా.
ఇది
You must what మొత్తం he must generalize, he must visualize the situation, who is who, మొత్తం తెలుసుకోవాలి ఆయన. తెలుసుకుని అప్పుడు మాట్లాడాలి. ఊరికే వచ్చినప్పుడు నేను చేసేస్తాను, నేను వస్తాను, వాళ్ళని చేస్తాను, వీళ్ళు చేస్తానంటే ఇప్పుడు గాజులు వేసుకుని కూర్చున్నారా? అది కాదంటే కళలో కూడా జరగదు. ఆయన ఎమ్మెల్యే కాడు, ఎమ్మెల్యే అయ్యేదే సాయి ప్రసాద్ రెడ్డిని చెప్తున్నాను. అందుకే ఈ ప్రెస్ మీట్ చెప్తున్నాను, చెప్పినాను, పెట్టినాను. ఈ దయచేసి ఆ మొత్తం మన వాళ్ళ ఆదోని కాన్స్టిట్యున్సీలో మళ్ళీ వచ్చేది సాయి ప్రసాద్ రెడ్డి, మళ్ళా వచ్చేది జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రాలో అభివృద్ధి పనులు అవుతాయి, ఇంకా ఎక్కువ ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయి. కాబట్టి మీరు ఈ పాత్రికేయులకు ఈ కార్యక్రమంకి వచ్చి మాకు ఇంత సహకరించినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
తీసుకున్నారు. ఇది తెలీదా మీకు? ఆ ఇప్పుడు మధురై ట్యాంక్ ఉంది, ఎస్ఎస్ ట్యాంక్, ఎప్పుడో ఎవరు చేస్తారంట. ఏం చేయలేదు మీరు? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ చేసుకోండి, అది చేసే దమ్ము లేదా మీకు? దమ్ము లేకుండా మేము ఇప్పుడు మేము చేసినాము, చేసి చూపించినాము. ఏదైనా కానీ ఇంకా కొన్ని నెలలు మళ్ళీ పైప్ లైన్ వేసి మన ఊరికి ఇరవై నాలుగు అవర్స్ నీళ్ళు వచ్చేటట్టు చేస్తాము. ఇంకా కొన్ని నెలలు ఆగండి, అది కూడా పైప్ లైన్ చేపించి ఇంటింటికి కుళాయి ఇప్పించి అందరూ బాగుండాలి, ఫిల్టర్ నీరు కావాలి, అంతా చేస్తాము. కొంచెం ఓపిక పెట్టండి. మేము ఏమన్నా కరోనా టైంలో ఇది మూడు సంవత్సరంలో మేము ఇంత చేస్తాము. కరోనా టూ ఇయర్స్ ఎట్లుంది చూసినారా? ఎవరైనా బయటకు వచ్చినారా? అట్లాంటి పరిస్థితిలో మూడే సంవత్సరం బాగా వచ్చింది మాకు ఇన్కమ్. రెండు సంవత్సరాలు కరోనా టైంలో రాలేదు. అలాంటప్పుడే మేము ఇంత చేసినాము. ఇంకా మాకు ఐదు సంవత్సరము వస్తుంది, అది ఇంకా అభివృద్ధి ఏమైనా చూపిస్తాము. అంతవరకు ఓపిక పడకండి, చూడండి అంతే. మమ్మల్ని చూసుకోండి, మీరు నేర్చుకోవాలి అంతే. విమర్శ దేవద్దని చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం.
మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు, అలాగే మన ఊరు పెద్దలు, నాయకులు అందరూ చాలా ప్రచార కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రచారం చేసుకోవడం సంతోషమే.
వస్తే పోస్ట్, ఇది వస్తే డిలీట్ వస్తుంది.
కానీ అబద్ధపు మాటలు చెప్పి ప్రజలని మోసం చేయకూడదని నా యొక్క విన్నపం. వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో ఆ విషయం వాళ్ళు చెప్పుకొని ప్రచారం చేసుకోవచ్చు. కానీ మా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏమేమి అభివృద్ధి జరిగింది అని మనం చెప్పుకునే చెప్పుకొని మనం ఓట్లు అడిగేకి ధైర్యంగా ముందు ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా మన గ్రామంలో అన్ని సంక్షేమ పథకాలు సక్రమంగా జరుగుతాయి. మన లోకల్ ఎమ్మెల్యే సాంజు రెడ్డి గారు సహకారంతో ఇంతవరకు పోయిన ఇదే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ టైంలోన ఆయన ఒక మాట ఇచ్చినాడు. ఇదే శ్రీ గర్దలింగేశ్వర గుడి ముందు క్యాన్వాస్ చేసేటప్పుడు ఆయన ఒక మాట ఇచ్చిండే. ఏమంటే, నేను ఈ దేవస్థానం ముందు నిలబడి నేను లక్ష్మమ్మ చెరువుకి తూము తెచ్చే తీరుతాను అనే మాట ఆయన తెచ్చిండే. ఇప్పటికీ అది నెరవేరింది. ఇలాంటి ఎమ్మెల్యేని ఏదో ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే పొజిషన్ పార్థసారధి గారు ఏదో దుర్మార్గుడు, రావణాసురుడు అని ఏదేదో మాట్లాడితే ఇక్కడ ఊరుకునేదే కార్యకర్తలు కూడా ఊరుకోరు. ఆయన కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అని నేను రెండు విషయాలు చెప్తూ ముగిస్తున్నాను.